ఎందుకు వర్షిని ఈ అఘోరితో ఎళ్ళక ముందు, అంతకు ముందు కూడా ఒక గురువు గారితో నేను నేర్చుకోవడానికి ఎళ్ళాను. మూడు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను అనింది.
అవసరం లేదు, నలభై రోజులు నేర్చుకుంటే సరిపోద్ది. మూడు సంవత్సరాలు అంటే ఆ అమ్మాయిని వశం చేసుకొని ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయి మీద కొన్ని రకాల విద్యలు ప్రయత్నాలు చేస్తారు.
హా! కానీ అప్పుడు ఎవరికీ తెలియలేదు.
ఆ అమ్మాయి నుంచి కన్నిపిల్ల కాబట్టి ఆ అమ్మాయి నుంచి కొన్ని రకాల శక్తులు వీళ్ళు పొందుతారు గురువులు.
ఆ!
అది కూడా ఉంటుంది.
అది.
గురువులు పొందేసి వాళ్ళు చేసుకోవడానికి, వాళ్ళు ఇంకొంచెం చేసుకోవడానికి.
హైలైట్, హైలైట్, హైలైట్ న్యూస్ చెప్పారు స్వామి నిజంగా.
ఈ అమ్మాయిలు కూడా అలానే అయ్యారు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ.
హ్మ్. హ్మ్.
ఈ రోజు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఒక లవరు, ఒక బాయ్ ఫ్రెండో ఒక గర్ల్ ఫ్రెండో ఉన్నటువంటి వాస్తవం మాట్లాడుకోవాలి.
అవును. అవును.
ఒక గర్ల్ ఫ్రెండ్ ఒక బాయ్ ఫ్రెండో ఉంటారండి.
అవును.
వారి వారి స్థితిగతుల ప్రకారంగా కొన్ని రోజుల తర్వాత విడిపోతారు.
అవును.
విడిపోయేసి ఈ అమ్మాయికి వేరే అబ్బాయితోనో ఆ అబ్బాయికి వేరే అమ్మాయితోనో మ్యారేజెస్ అవుతాయి, ఎవరి లైఫ్లో వాళ్ళు సెట్ అవుతారు.
హ్మ్. అవును.
కానీ వీరికి ఉన్నటువంటి ఈక్ష కావచ్చు, ఆ కోరిక కావచ్చు, ఆ ఒక ఇగో కావచ్చు, ప్రేమ కాదు, అట్రాక్షన్లో ఉండేది ఇగో.
ఆ! అవును. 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 అవును.
దీనివల్ల ఏమవుతుందంటే వారు ఎంత ఖర్చైనా పర్వాలేదు, అప్పు తీసుకొచ్చైనా సరే ఆ అబ్బాయి నాశనం కావాలి.
హ్మ్. హ్మ్. ఆ! అది.
మళ్ళీ వీళ్ళు చేసుకుంటారా అంటే లేదు, ఆ అబ్బాయి నాశనం కావాలని ఇలాంటి అఘోరాల దగ్గరికి, స్వామిల దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్తారు.
హ్మ్. హ్మ్. కదా! ఖచ్చితంగా. హ్మ్.
వెళ్ళేసి ఎంతైనా పెడతారు, పెట్టి వారికి చేపించండి అని చెబుతారు.
హ్మ్.
అది ఏం చేస్తారు వాళ్ళు? వశీకరణం చేస్తారు. అబ్బాయిల దగ్గర అయితేనేమో డబ్బు గుంజుతారు. అది చెయ్యరు వాళ్ళు, గురువులు ఎవరు చెయ్యరు, సామాన్యునిగా చేయరు.
హ్మ్. ఓకే.
అబ్బాయిల దగ్గర అయితే డబ్బు గుంజుతారు, మేము చేస్తామమ్మా, ఆ అమ్మాయి మీ జోలు రాదు, లేకపోతే నీ వైపే ఉండేలా చేస్తాము, ఎన్నో రకాలు, మీకు ఏదైతే అవసరం ఉందో అదే చేస్తారు.
ఆ! ఆ! ఆ!
అలా డబ్బులు గుంజేస్తారు. అమ్మాయిలు అనుకోండి, అమ్మాయిలనే గుంజేస్తారు.
ఓకే.
ముందు వాళ్ళిద్దరిని కలిపేదేమో, ముందు ఈ గురువు ఆ అమ్మాయిని వశం చేసుకుంటాడు, ఎంత అడిగినా ఇచ్చే పరిస్థితి తెచ్చుకుంటాడు.
ఇప్ ఆ! ఆ! ఓకే.
అలానే ఈ అఘోరని కూడా, ఈ వర్షిణిని కావచ్చు, ఇలా చాలామంది బలవుతున్నారు. ఒక రోజుకి నాకు ఒక యాభై నుంచి నూట యాభై ఫోన్స్ వస్తాయి ఇలా బలైన వాళ్ళు.
ఆ!
మొన్న కర్ణాటకలో ఒక అమ్మాయి,
ఆల్రెడీ అఘోరి కూడా పదకొండు మందున్నారు అమ్మాయిలు నా దగ్గర. ఈమె ఒక్కతే కాదు ఇతర రాష్ట్రాల నుంచి అన్నది.
పదకొండు మంది అనేది వాస్తవం కాదండి, ఇంకా ఎక్కువే ఉంటారు, వందల్లో ఉన్నారు.
ఆ! ఆ!
వన్ బలైన వాళ్ళు వందల్లో ఉంటారు.
ఓకే.
హిప్నాటిజము జరిగింది అంటే ఆ అమ్మాయిని మనం గమనించవచ్చు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా మనం గమనించవచ్చు.
మీరు చూసే ఉంటారు కదా! అమ్మాయి వీడియో.
రోజుకి నా దగ్గరికి యాభై మంది అరవై మంది వస్తారు కస్టమర్స్.
ఆహా! మామూలుగా ఇప్పుడు వర్షి వర్షినిది కూడా వీడియో చూసే ఉంటారు.
ఇట్లా వర్షిని చూశాను,
తన మాటలు వినే ఉంటారు. తనేమంటుందంటే, నాకు అమ్మ, నాన్న నాకసలు వద్దు.
నాకేం జరగలేదు. అవును,
వాళ్ళేమైపోయినా నాకు పర్వాలేదు. అంటే కన్న తల్లి తండ్రులు కదమ్మా మరి. నిన్ను కని పెంచి పెద్ద చేశారు కదా! వాళ్ళ మాట ఒక్కసారైనా ఇనొచ్చు కదా! అంటే ఏమంటుంది తెలుసా గురువుగారు? వాళ్ళ బాధ్యత అది. నన్ను కనడం, పెంచడం వాళ్ళ బాధ్యత.
నేనేం చేసుకుంటే వాళ్ళకి ఎందుకు? ఇది దీనికి ఒక రీజన్ ఉంది.
ఆ!
ఇప్పుడు కళ్ళు తాగిన కోతిలాగా మనిషి డ్రగ్స్ కానివ్వండి, ఒక డ్రింక్ అని తాగాడు అనుకోండి, వాళ్ళ పరిస్థితి మీకు గమనిక లేకపోయినా ఎలా ఉంటుంది వారి పరిస్థితి?
<coughs> హ్మ్. అవును. అవును. అవును.
ఈ మైండ్ సెట్ అనేది వాళ్ళ వారి పరిధిలో ఉండదు.
హ్మ్.
మన మనసులోకి మన మైండ్ సెట్కి దానికి విడ్డు విడ్డూరంగా అంటే వ్యతిరేకంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కామన్గా ఉండదు అది.
రైట్.
వాళ్ళు ఏంటంటే వేరేలా ఆలోచిస్తారు. ఎవరైనా కొట్టాలన్నా చేయాలన్నా ఏదైనా మాట్లాడాలన్నా ముందైతే బాగా మాట్లాడగలుగుతాము, ఇలా వాళ్ళ ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్. అదే. ఈ వశీకరణ అనేది దానికంటే డేంజరస్.
అసలు మందు తాగడం అనేది మత్తు దిగితే సరిపోతుంది, డ్రగ్స్కి అలవాటు ఉన్నా హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఏదో ఒకటి అయిపోతుంది.
ఎళ్ళిపోతుంది. అంతే. అవును. అవును.
కానీ ఈ వశీకరణ అనేది దానికన్నా డేంజరస్.
అదే.
మనిషి జీవితం నాశనం అయిపోవటానికి మూలం. కానీ చేయించబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి తెలియదు తెలియదు ఎలా అయితే బానిస అవుతారో, వీటికి వ్యసనానికి బానిస అవుతారో దానికన్నా ఘోరమైందనమాట ఇది వశీకరణ.
ఆ! తెలీదు. ఆ!
చివరికి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే హార్మోన్స్ పడిపోతాయి, బాడీలో హార్మోన్స్ పడిపోతాయి.
ఆ! ఓకే.
ఆ బాడీ మొత్తం టెస్ట్ చేసినా ఏ స్కాన్ చేయించినా ఎక్కడ బయటపడదు పడదు.
హ్మ్. పడదు. అవును.
లోపల ఒక బొమ్మ తయారవుతుంది.
అవును.
స్టమక్లో ఈ లివర్ పాడవుతుంది, కిడ్నీస్ పాడవుతాయి, ఫుడ్ వెళ్ళదు, ఆస్మా లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది.
అబ్బా!
నాకైనా హెయిర్ ఫాల్ అలానే కాదండి, ఇది ఇది వచ్చేసి జీన్స్.
జీన్స్ ప్రకారం.
యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళకి హెయిర్ ఫాల్ అవటం, ముఖంలో చిన్న వయసులోనే పెద్దవాళ్ళు అయిపోవటం, చిన్న వయసులోనే వాళ్ళకి పెద్దవాళ్ళు అయిపోవటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, హార్మోన్స్ లెవెల్స్ పడిపోవటం, కాళ్ళు చేతులు గుంజేయటం, నిద్ర పట్టకపోవటం.
హ్మ్. ఆ!
వీళ్ళకి వ్యతిరేకమైనటువంటి అంటే ఎవరు పడదు. మీరు ఏదైనా మాట్లాడండి, అమ్మ ఒకసారి తింటారా అంటే, ఏ నేను తినకపోతే ఏమైపోతుంది, చచ్చిపోతానా, పెద్దగా అరుస్తారు.
ఆ! ఆ!
ఏ నా జోలు వస్తున్నారు, నా జీవాన్ని పడ్డారు అందరూ, నన్ను ఎందుకు నా జీవ అంటే నా బతుకు నన్ను ఎందుకు బతకనివ్వరు మీరు, నా జోలు ఎందుకు వస్తున్నారు మీరు అంటే వాళ్ళని మనం ఇబ్బంది పెడుతున్నామా అనే స్థాయికి మనం దిగజారిపోవాలి.
యెస్. యెస్. యెస్.
ఇంత ప్రేమతో ఉన్న మనుషులు ఇలా అయిపోతున్నారేంటి అని మనం అనుకోవాలి.
యెస్.
ఎందుకంటే చాలా మందికి ఈ రోజుల్లో అండి చేయించే వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో, చేసేవాడి వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారో తెలియని వాళ్ళు కూడా అట్లే ఉన్నారు.
ఆ!
ఇంకో ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పటికి కూడా ఇది మూఢనమ్మకం అని నమ్మేవాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా.
అవును. ఖచ్చితంగా ఉన్నారు. ఉన్నారు.
కానీ చేసేవాళ్ళు కూడా ఎక్కువయ్యారు ఈరోజు,
ఉన్నారు. చేసే వాళ్ళు ఎక్కువ యూతే ఇలా తయారవుతున్నారు స్వామి.
చేసేవాళ్ళు ఎక్కువయ్యారు ఈ రోజు.
ఆ!
ఏమవుతుందంటే ఎందుకండి ప్రతి ఇన్స్టానో ఏదో మోడర్న్ వాద్యం ఒకటి ఓపెన్ చేయండి, ఇప్పుడున్న యాప్స్లో ఏదైనా ఒకటి ఓపెన్ చేయండి, నలుగురు పది మందిలో నలుగురు నేను హిప్నటైజ్ చేస్తా, వశీకరణం చేస్తా, ఇరవై నాలుగు గంటలు మీకు అమ్మాయిని వశం చేస్తా.
అవును. ఇప్పుడు జ జనాలకు కానీ, జనాలకు కానీ, వర్షిని ఫ్యామిలీకి కానీ ఒక క్లారిటీ కావాలి. ముఖ్యంగా జనాలకి, సోషల్ మీడియాకి కూడా ఒక క్లారిటీ కావాలి స్వామి. ఇంతకీ వర్షినికి వశీకరణ జరిగిందా లేదా?
ఖచ్చితంగా జరిగింది,
ఎస్, ఇది రైట్, ఒక క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే ఈ వశీకరణ జరిగిన వాళ్ళు ఎవరైతే వశీకరణ చేశారో వాళ్ళ వైపే మాట్లాడతారా, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళని కూడా గుర్తిస్తారా?
గుర్తిస్తారు, అన్నీ ఉంటాయి, రిలేషన్ ఉంటుంది, రిలేషన్ తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి అనీజీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి నచ్చంది చేసినా నచ్చంది చెప్పినా నచ్చదు వాళ్ళకి, ఆ మనిషితోనే ఉంటుంది విషయం అంతా. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను వశీకరణ ఎవరినైనా చేస్తే ఆ మనిషి వేరే ఎక్కడున్నా నా వైపే మాట్లాడతారు, నన్నే ఆలోచిస్తారు.
ఇది కూడా క్లారిటీ. ఓకే. హ్మ్.
వారు నిద్రపోయినా నిద్రపోరు, వారు ఇరవై నాలుగు గంటలు నా ఆలోచనలోనే ఉంటారు. అది తీయించే వరకు కూడా అదే ఉంటుంది. తీయించినా కూడా పూర్తిగా పోతుంది అని లేదు. కొన్ని ఉంటాయి స్పిరిట్ పెయిర్ అని ఉంటుంది.
క్రిస్టియన్స్లో కూడా వశీకరణ ఉంది, ముస్లిమ్స్లో కూడా వశీకరణ ఉంది, హిందువులది చెప్పే అవసరమే లేదు.
ఇప్పుడు ఇంకొకటి కూడా స్వామి, ఈ మీరు చెప్పే మాటలు వింటే నాకు ఒక డౌట్ రేజ్ అయింది. అంటే నేను అఘోరిని ఏదో తప్పు పడుతున్నాను, నిందలేస్తున్నాను అని కాదు. ఇప్పటికే తను ఫేక్ అని ఎప్పుడో తేల్చేసాం, అయిపోయింది.
లేదు లేదు, అఘోరిని ఫేక్ అనేది ఎలా తెలుస్తాం మనం?
హ్మ్. హ్మ్.
అఘోరిని ఫేక్ అని కాదు ఇక్కడ, అఘోరిని పేరే ఫేక్,
ఎస్. ఓకే.
అఘోరిని ఫేక్ కాదు. ఆవిడ ఉన్నారు కదా, బతికుంది కదా.
హ్మ్. నే ఆ! మేమెందుకు అనుకున్నామంటే కూడా అఘోరి ఫేక్ అని, తను మంచి కోసం ఏది చెయ్యట్లే.
ఇప్పుడు మంచి కోసం చేసేవారు ఎట్లయితారండి?
హా!
ఎవరు మంచి కోసం చేయరు. ఇక్కడ మనం వేసుకునేటువంటి షర్టు, మనం వేసుకునే డ్రెస్ వల్ల మంచి అని అనుకోకూడదు.
హ్మ్. ఓకే.
వారు చేసేటువంటి వారు ఆవిడ కరెక్ట్గా నేను పొడుస్తున్నాను, ఇచ్చే ఇష్టం ఉంటే వచ్చి పొడిపించుకోండి అని చెప్తున్నాను అంతే.
హ్మ్. క్లియర్‌గా, క్లియర్‌గా.
ఇప్పుడు ఒక్కొక్కరు ఏం చేస్తారంటే చాటుగా పొడుస్తారు, కట్టప్పలాగా వెనక కత్తి పొడుస్తారు, ఒక్కొక్కరు ముందుగా పొడుస్తారు.
ఆ! హ్మ్.
ఆవిడ ముందు పొడుస్తున్నారు అంతే, అంతే తేడా ఏం లేదు.
అదే.
ఇప్పుడు పీఠాధిపతులు ఉన్నారు, వారు ఎవరికో బినామీ ఆస్తులు తీసుకొని గుంజేసి వారు ఏదో సంస్థలు నడిపించేసి అలా నాశనం చేస్తూ ఉంటారు చాలామంది, అందరి గురించి కాదు.
<coughs> హ్మ్. హ్మ్.
అలానే అఘోరిలను వచ్చేసి ఆవిడకి ఏం అవసరం లేదు, మాంసం తినిద్ది నరమాంసం అని చెప్తున్నారు స్టిల్.
ఆ! హ్మ్.
అయితే కొన్ని కొన్ని దేశాల్లో నరమాంసం తినేటువంటి రాక్షసులు ఉన్నారు, వాళ్ళని రాక్షస సైతం అంటారు మనం, ఉన్నారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అలానే మనము చికెన్ మటన్ ఎలా అయితే తింటున్నామో వాళ్ళు నరమాంసంగా అలా బలవుతారు అంతే. నరమాంసం తినడం వల్ల వాళ్ళు అఘోరిని అయ్యారు, నరమాంసం తినడం వల్ల వాళ్ళు ఏదో మనల్ని అందరూ ప్రపంచాన్ని నాశనం చేస్తారు, అలా ఏం లేదు. వాళ్ళకి ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విద్య ప్రకారంగా వారికి ఏదైతే ఆకలి అవుతుందో ఆ ఆకలి తీర్చకపోతే వాళ్ళని తినిద్ది.
అది.
ఇప్పుడు కొన్ని ప్రమాణాలు ఉంటాయండి. ఒక చిన్న ప్రమాణం చెప్తా.
హ్మ్. హ్మ్.
మనము బాగముఖి కానీ భానుమతి కానీ యక్షిని కానీ విద్య నేర్చుకుంటే ఆ ఆకారంలో శక్తి రూపిణులు వస్తాయి వస్తాయి అవి ఏం చేస్తాయి అంటే కొన్ని ప్రమాణాలు అడుగుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వు నాతోనే గడపాలి, నువ్వు నాతోనే సాటిస్ఫై చేయాలి, ఇలా కొన్ని ఉంటాయి.
హ్మ్.
మీ భార్య వద్ద కూడా మీరు వెళ్ళకూడదు, ఇలా ఉంటాయి అన్నమాట.
<coughs>
అలా ఉన్నప్పుడు ఏం చేస్తాయి అంటే వీళ్ళు ప్రమాణం చేయాలి.
హ్మ్.
ఈ అఘోరులు కావచ్చు, ఎవరైనా విద్య నేర్చుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రమాణం చేయాలి.
హ్మ్.
ఈ ప్రమాణం చేసినప్పుడు ప్రమాణం తప్పారనుకోండి, ఖచ్చితంగా ఇతనికి ఎఫెక్ట్ పడిద్ది. నేర్చుకున్న వాళ్ళకి మొత్తం అంతా బ్లడ్ వచ్చేలా గీరటం, కళ్ళు పొడవటం, కనపడకుండా పోవటం, ఎక్కడో దగ్గర పడేయటం, అసలు మనిషిని మనిషిగా లేకుండా చేయటం, విద్య నేర్చుకున్న ఉపయోగపడ్డు ఆ ప్రమాణం తప్పితే.
ఓకే. ఆ!
అందుకని ఆ యక్షిణులు కానీ అఘోరులు కానీ ఏం చేస్తాయి అంటే, ఎవరైనా నచ్చి ఉంటే అమ్మాయి, ఎవరైనా నచ్చి ఉన్న అబ్బాయిని వీ ఈ ఆకారంలో ఉన్నటువంటి ఏదైతే దే దేవశక్తులు ఉన్నాయో, దేవశక్తులు అని కూడా అనలేము మనం, ఇవి ఆ ఈ యొక్క ఏదైతే ఉన్నాయో ఈ పరిలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాళ్ళ రూపంలోకి వెళ్ళిపోతాయి అవి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ రూపంలోకి వెళ్ళిపోయి వాళ్ళలోకి ఆహ్వానించుకుంటాయి అన్నమాట.
ఓకే.
దెయ్యాలు పడుతున్నాయి, భూతాలు పడుతున్నాయి అంటారు కదా, ఈ యక్షిణులు ఇవన్నీ కూడా ఏంటంటే అలానే ఇవి కూడా ఆ ఆకారంలో ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోతాయి.
అవును. యెస్. హ్మ్. హ్మ్. <coughs> హ్మ్.
ఆ అబ్బాయి లోపలికి వెళ్ళిపోయేసి హిప్నాటిజం అంటారు దాన్ని. ఇంకా మన వైపు మలుచుకుంటాం, మన వైపు మలుచుకొని ఆ యక్షిణి లోపల ఉంది కదా, మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకుంటాం.
హ్మ్. అవును.
పాయింట్ అర్థమైందా మీకు?
అర్థమైంది. క్లియర్‌గా అర్థమైంది.
అప్పుడు వర్షిని ఒకటే కాదు, ఇలా చాలా మంది బలవుతున్నారు, చాలా మంది బలి అయిపోతూనే ఉన్నారు, ఇంకా బలి అవుతారు కూడా.
అర్థమైంది.
అమ్మాయిలు కూడా కాదండి, అబ్బాయిలు కూడా బలవుతారు.
ఇప్పుడు ఒకవేళ ఈ అఘోరి వర్షిని నేను చచ్చిపో అన్నా చచ్చిపోతట్టుంది.
ఖచ్చితంగా చచ్చిపో అని చెప్పే అవసరం లేదు. కళ్ళతో అటు తిరుగు అంటే తిరిగిపోద్ది, కళ్ళతోనే చేస్తారు, కళ్ళతోనే హిప్నటిజం. అఘోరిణులు
ఒక్కటి క్లారిటీ ఇస్తా గురువు గారు జనాలకైతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.